దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. అమ్మ, అందరూ బాగున్నారుగా? దేవుని మహాకృపను బట్టి నేను కూడా బాగానే ఉన్నాను. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్, మీరు పొందుతున్న స్వస్థతలు, మీరు సంపాదించుకున్న ఉద్యోగాలు, మీకు జరుగుతున్న పెళ్ళిళ్ళు సందర్భంగా మీరు అన్నదానానికి పంపుతున్న కానుకలు, TV కార్యక్రమానికి పంపుతున్న కానుకలను బట్టి దేవుడు మీ అందరికీ సమృద్ధిని కలుగుజేయునుగాక. అలాగే ఇంకా ప్రేయర్ టవర్ కూడా పంపారు. ప్రేయర్ టవర్ పనులు పూర్తయ్యాయి. బందర్లో కూడా ఒక మందిరాన్ని కట్టాలని ఆలోచన చేస్తున్నాను. దేవుడు ఒక స్థలం ఇచ్చారు. మీరు కూడా ఎవరైనా బందర్లో ఉన్నవారు ముందుకు వస్తానంటే నాకు తెలియచేయండి. తప్పకుండా ఆ పని కలిసి చేద్దాం. చిన్న వాక్యం చదువుకుందాం. చూడండి, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతూ ఉన్నాను. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొందమని వారిని హెచ్చరించెను. అంతటా ఆ రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఈరోజు మన అంశం ఏంటంటే, నీ స్నేహితులు ప్రార్థనా పరులై ఉంటే. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. TV ముందు కూర్చొని వాక్యం వినుచున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరచండి. నన్ను అభిషేకించి మీరే మాట్లాడండి. యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. అంశం చెప్పాను కదా, మీకు ప్రార్థించే స్నేహితులు ఉంటే ఎన్ని గొప్ప కార్యాలైనా మనం చేయొచ్చు అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది స్నేహితులు ఉంటారు, కానీ ప్రార్థన చేయడానికి వాళ్ళు ముందుకు రారు. షికార్లు చేయడానికి ముందుకు వస్తారు, ఊరమ్మడి తిరగడానికి ముందుకు వస్తారు, లేకపోతే చదువుకోవడానికి స్నేహం చేస్తారు, లేకపోతే ఆ టూర్లు వెళ్ళటానికి స్నేహం చేస్తారు, కలిసి ఉద్యోగం చేస్తారు, కలిసి వ్యాపారం చేస్తారు, కలిసి మందిరానికి వెళ్తారు, కలిసి పాటలు పాడతారు, కలిసి సువార్తకి వెళ్తారు, కలిసి పనికిమాలిన పనులన్నీ చేస్తారు. కానీ కలిసి ప్రార్థన చేద్దాం అనుకునే స్నేహితులు దొరకడం చాలా అరుదు, చాలా కష్టం. ఒకవేళ అలాంటి స్నేహితులు కనుక నీకుంటే చాలా ధన్యురాలివి, చాలా ధన్యుడివి. చూడండి, హాస్టల్లో స్నేహితులు ఉంటారు, కాలేజీల్లో స్నేహితులు ఉంటారు, స్కూల్లో స్నేహితులు ఉంటారు. చక్కగా వాళ్ళకు వచ్చిన సమయంలో స్టడీస్లో కలుస్తారు, లేకపోతే డైనింగ్లో కలుస్తారు, డిన్నర్లో, లంచ్లో, బ్రేక్ఫాస్ట్లో కలుస్తారు. కానీ నిద్రపోయేటప్పుడు మాత్రం, లేచినప్పుడు మాత్రం ప్రార్థన చేసుకుందాం కలవు అంటే చాలామంది కలవరు. కొంచెం ఆ వంద మందిలో ఒక నలుగురు ఐదుగురు పది మంది కలుస్తారు, కానీ చాలామంది స్నేహితులు ప్రార్థనకు కలవరు. కారణం ఏంటంటే అన్నిట్లో సరదా ఉంటుంది, కానీ ప్రార్థనలో సరదా ఉండదు. నిజంగా వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది ప్రార్థనలోనే కలిగే స్నేహితులు చాలా ముఖ్యమైన వారు. వాళ్ళ ద్వారా ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని మనం కనిపెట్టచ్చు. అది చదువులో వచ్చే సమస్యల, అది కాలేజీ ఇతరుల ద్వారా వచ్చే సీనియర్స్ ద్వారా వచ్చే ర్యాగింగ్ సమస్యల, లేకపోతే అనారోగ్య సమస్యల, లేకపోతే మతిమరుపు సమస్యల, లేకపోతే చదువురాని సమస్యల, చాలా సమస్యలు పరిష్కారం అధికారుల ద్వారా వచ్చే సమస్యలు ఉంటాయి, పంతుల ద్వారా వచ్చే సమస్యలు ఉంటాయి, ప్రిన్సిపల్స్ లెక్చరర్ ద్వారా ఎన్ని సమస్యలు ఈ రోజున మనం చూస్తున్నాం పేపర్లో. ఆ చిన్న చిన్న పిల్లలు, పదవ తరగతి పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, వాళ్ళని బెదిరించి లొంగ తీసుకుని ఉపాధ్యాయులు అయిన వారు, ప్రిన్సిపల్స్ అయిన వారే వాళ్ళని ఆ రకరకాలుగా మానసికంగా లైంగికంగా వేధించేటువంటి ఆ పెద్దలైన వారు ఆ ఎంత ఘోరంగా బ్రతుకుతున్నారో వాళ్ళ ద్వారా వచ్చే సమస్యలు. మనం ప్రార్థనా పరులుగా ఉంటే అలాంటి సమస్యలు ఎన్నిటినో కూడా జయించవచ్చు. వీళ్ళకి ఒక సమస్య వచ్చింది, లైఫ్ అండ్ డెత్ సమస్య వచ్చింది దానియేలుకి తన ముగ్గురు స్నేహితులకి. ఏంటి ఆ సమస్య? ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు రాజుకి కల వచ్చింది. ఆ కల వచ్చి మళ్ళీ మర్చిపోయాడు దాన్ని. ఈ మెంటల్ రాజు మామూలు రాజు అర్థం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మెంటల్ రాజు ఈ కల వచ్చిన తర్వాత మర్చిపోయి తెల్లారి అక్కడ ఉన్నటువంటి జ్ఞానులందరినీ, జ్యోతిష్కులందరినీ పిలిపించాడు. ఆ దేశంలో ఉన్నటువంటి మంచి మంచి సిద్ధాంతుల్ని పిలిపించాడు, సోది చెప్పేవాళ్ళని పిలిపించాడు, మాంత్రికులను పిలిపించాడు, సిద్ధాంతాలు చూసేవాళ్ళని పిలిపించాడు. అందరినీ పిలిపించి కలభావం ఏంటో చెప్పమన్నారు. ఆ కలభావం చెప్పాలి అంటే వాళ్ళందరూ అన్నారు, కల చెప్పండి రాజా అంటే కల మర్చిపోయానంటున్నాడు. నువ్వు భలే ఓడువులే, కల మర్చిపోతే ఆ భావం ఎలా చెప్తా నేను అని చెప్పి ఎవరు అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా ఆ భావాన్ని చెప్పలేదు. మూడు పూట్ల తింటున్నారు, బోళ్ళు పుస్తకాలు తిరగేస్తున్నారు, వాళ్ళకి ఖర్చు బోళ్ళంతా పెడుతున్నాడు. కానీ ఎందుకురా మీకు తిండి దండగా, ఇంత ఖర్చు మీకు ఎందుకు, వీళ్ళందరినీ చంపేయి, ఈ దేశంలో జ్ఞానులు అనేవారు మొత్తం సంహరింపబడాలని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేశాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కరువా, రాజు తలుచుకుంటే పప్పలకు కరువా అన్నట్లుగా అయిపోయింది. ఇక్కడ జరిగింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మొత్తానికి ఆర్డర్ వచ్చింది, చావు దెబ్బ పడబోతుంది అని చెప్పి. ఈ విషయం దానియేలుకు కూడా తెలిసింది. అంతకంటే ముందు దానియేలు అంటే పడని వారు ముందు ఈ వంకపెట్టి దానియేలుని తన స్నేహితులు చంపేయాలని ప్లాన్ చేశారు. ఇక్కడ ఒక లైఫ్ అండ్ డెత్ సమస్య వచ్చింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ధైర్యం చేశాడు, అక్కడికి వెళ్ళాడు, రాజు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడు. అయ్యా, నాకు కొంత సమయం ఇవ్వండి, నేను కళ ఆ భావం కూడా తెలియచేస్తాను, నా దేవుని దగ్గర అడుగుతాను. అంతకుముందు ఆ జ్ఞానులందరూ అన్నారు, దైవికమైనటువంటి జ్ఞానం ఉంటే తప్ప, దేవుని ఆత్మ కలిగిన వారు తప్ప నీ కళ ఎవడు చెప్తాడు, దానికి అర్థం ఎవడు చెప్తాడు అని చెప్పి హేళనగా మాట్లాడారు. నిజమే, ఇది మీ అమ్మకి కళ వచ్చింది, తెల్లారులేసి కొడుకా ఎట్రా నాకు కళ వచ్చింది, కళ అర్థం ఏంటో చెప్పు అందనుకో. అప్పుడు అమ్మా మమ్మీ ఏం కళ అని అడుగుతావా అడగవా? మర్చిపోయానురా, కళ ఏంటో నువ్వే చెప్పరా, దాని భావం ఏంటో చెప్పరా అందనుకో. మమ్మీ నీకు ఏమైనా మెంటల్ వచ్చిందా ఏంటి, నువ్వు అట్ట మాట్లాడతావేంటి అని చెప్పి అంటావు. అంతేనా? ఇక్కడ కూడా వాళ్ళు కూడా ఎగతాళిగా మాట్లాడారు. కళ ఏంటో చెప్తే దాని భావం చెప్తాం, కానీ కళ చెప్పకుండా భావం చెప్పమంటావేంటి? చాలామంది కళ్ళగంటారు, పగట కళ్ళగంట, రేయి పగళ్ళ కళ్ళగంటుంటారు. వాళ్ళు కళ చెప్తే అర్థం చెప్తాం, కళ చెప్పకుండా ఏం చెప్పకుండా కళకన్నాను అర్థం చెప్పండి పాస్టర్ గారు అన్నా పాస్టర్ గారు కూడా ఏం చెప్పలేడు. కనుక అది చెప్పాలంటే దైవికమైనటువంటి జ్ఞానం దేవుడే దాన్ని తెలియజేస్తేనే తప్ప కార్యం జరగదు. ఇక్కడ లైఫ్ అండ్ డెత్ సమస్య వచ్చింది. మన జీవితాల్లో కూడా చాలా సమస్యలు వస్తాయి. ఇరుగు పొరుగు వారి ద్వారా సమస్యలు వస్తాయి. అలాగే ఆఫీసులో ఉద్యోగం చేసేవారి ద్వారా సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే పిల్లలు లేరనే సమస్య, పోలీస్ కేసులు అనే సమస్య, చేయని తప్పుకి కేసులో ఇరుక్కునే సమస్య, ఆస్తుల విషయంలో కోర్టు సమస్య. ఎందుకు పాపం వీళ్ళదేమి ఉండదు, ఊరికి వీళ్ళ ఆస్తి మీద కోర్టులో వేస్తారు, అద్దెకిస్తారు, వాడు ఖాళీ చేయడు, కోర్టులో వేస్తాడు వెళ్ళి.
లేకపోతే ఊరికే అని చెప్పి అట్ట చేరతారు, అటు పాతుకుపోతారు. ఖాళీ చేయమంటే పోట్లాట, పోలీస్ కేసులు, కోర్టు కేసులు. ఈ కోర్టు కేసులు తిరిగి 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 కొంతమంది కేసు వేసినోడు పోతాడు, ఆ స్థలమోడు పోతాడు, ఆ ఇల్లోడు పోతాడు. కేసు మాత్రం తే తేలని పరిస్థితులు కోకొల్లలు ఉన్నాయి. ఉట్టిగా కేసులకు వెళ్ళిపోతారు. ఇలాంటి ఎన్ని సమస్యలు మన చుట్టూ జరుగుతూ ఉంటాయి. అలాగే భర్త ద్వారా, భార్య ద్వారా, పిల్లల ద్వారా ఎన్నో సమస్యలు తుఫాను వలె మనల్ని వెంబడిస్తూ వెంటాడుతూ ఉంటాయి. ఎంతోమంది ఈ రోజున ఫోన్లు చేస్తూ ఉంటారు, అయ్యా మా అమ్మాయి ఎలాగయ్యా, మా అబ్బాయి ఎలాగయ్యా, నేను ఎలాగయ్యా, నా పరిస్థితి ఏంటయ్యా, నా బ్రతుకు ఏంటయ్యా, కొంతమంది నేను చచ్చిపోవాలనుకుంటున్నానయ్యా, ఇక నాకు ఈ అప్పులు తీరవయ్యా, నాకు అనుకున్నది జరగదయ్యా, అయ్యా ఇక నేను చచ్చిపోవడమే బెటర్ అనుకుని ఒక్కసారి మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నానయ్యా అని ఫోన్ చేసేవాళ్ళు ఎంతోమందిని కౌన్సిలింగ్ ఇచ్చి, వాళ్ళు చచ్చిపోవటానికి కాదమ్మా, నువ్వు బ్రతకాలి, నువ్వు కాదయ్యా, నువ్వు బ్రతకాలయ్యా అని చెప్పి వాళ్ళని బలపరిచి, దేవుడు మనల్ని ఎందుకు బతికించాడో, ఎందుకు సృష్టించాడో, బలవంతంగా చచ్చిపోతే ఆ నరకంలోకి వెళ్ళి ఇంకా బాధలు ఎక్కువ, పర్మనెంట్గా ఉండే నరకంలోకి పోయి బాధలు అనుభవించడం నీకు ఇష్టమా? ఈ నాలుగు రోజులు ఇక్కడ ఉండి చిన్న చిన్న బాధలు అనుభవించి దేవుడి మీద ఆధార పరిష్కారం సంపాదించుకొని దైవికమైనటువంటి మరణాన్ని పొంది చక్కగా పరలోక రాజ్యములో ఉండడం ఇష్టమా అన్నప్పుడు ఎంతోమంది చావుదాకా వెళ్ళి వెనక్కి తిరిగినటువంటి ఎంతోమంది మనుషులు ఆ ఆ బతికినట్లుగా నేను చూస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సమస్య వచ్చింది. ప్రార్థనా పరులు, స్నేహితులు, దానియేలు వచ్చాడు, అయ్యా ఒక సమస్య వచ్చింది, ఈ సమస్య కోసం మనం ప్రార్థన చేద్దాం అన్నప్పుడు ఏకీభవించారు వాళ్ళు. చాలామంది చెడ్డ పనులు చేయడానికి ఏకీభవిస్తారు కానీ మంచి పనులు చేయడానికి ఏకీభవించరు. గుర్తుందా? మందు కొడదాం రమ్మంటే వస్తారు, సినిమాకి వెళ్దాం రమ్మంటే వస్తారు, లేకపోతే పార్టీ పత్రికలు జెండాలు మోద్దాం పదండ్రా అంటే వస్తారు, దొంగతనానికి పోవాలంటే పోతారు, చేపలు పట్టడానికి పోవాలంటే పోతారు, లేకపోతే షికార్లకు వెళ్తారు, సినిమాలకు వెళ్తారు, అన్నిటికీ వెళ్తారు. కానీ ప్రార్థనకి వెళ్దాం రారా, మందిరానికి వెళ్దాం రారా, సండే స్కూల్కి వెళ్దాం రారా, యూత్ మీటింగ్కి వెళ్దాం రారా, ఆరాధనకి వెళ్దాం రారా అంటే వస్తారా? రారు. నువ్వు వెళ్ళరా రోయ్, నువ్వు భక్తుడు, నువ్వు వెళ్ళరా, మాకు అవి కుదరదులే అంటారు. కానీ దానియేలుకు సంబంధించిన స్నేహితులు ఎంత మంచి స్నేహితులు చూడండి. చాలామంది పేకాటగాళ్ళందరూ కలుస్తారు, తాగుబోతులందరూ కలుస్తారు, దొంగలందరూ కలుస్తారు, రాజకీయ నాయకులందరూ కలుస్తారు, ఏ దానికి ఉపయోగపడేవాళ్ళు దానికి కలుస్తారు, లంచగొండలు కలుస్తారు, రకరకాల పనికి మాలినటువంటి పనులు చేస్తే ఆడవాళ్ళు కలుస్తారు, అబద్ధాలు చెప్పే వాళ్ళందరూ కలుస్తారు, రకరకాల పేషెంట్లు, రకరకాల అలవాట్లు, చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళందరూ కలుస్తారు.
ప్రార్థనా పరులు కూడా ప్రార్థనా పరులే కలుస్తారు. నువ్వు ప్రార్థనా పరురాలు అయితే, నువ్వు ప్రార్థించేవాడివైతే, నువ్వు ప్రార్థించే తల్లివైతే, నువ్వు ప్రార్థించే తండ్రివైతే నీ స్నేహితులు కూడా అలాంటి వాళ్ళే దొరుకుతారు. ఇక్కడ ప్రార్థించే దానియేలుకి ప్రార్థించే స్నేహితులు దొరికారు. అందువల్ల అకాలంలో చచ్చిపోవలసిన వీళ్ళు కలకాలం ఎంతో కాలం బ్రతికారు, ఉన్నతంగా బ్రతికారు. ఎలా బతుకుతున్నామో కాదు, ఎలా బ్రతికామో కాదు. చాలామంది అంటారు కాకిలాగా కలకాలం బతకడం కంటే హంసలాగా ఆరు నెలలు బతకటం చాలరా అంటారు. నువ్వు హంసలాగా బతుకుతున్నావో కాకిలాగో బతుకుతున్నావో బ్రతుకు అది బ్రతుకు కాదు. దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడో ఆ బ్రతుకు ముఖ్యం. దేవుడు నిన్ను ఎందుకు బ్రతికించాడు? దేవుని మహిమార్థమై నువ్వు వాడబడుతున్నావా? దేవుని కృపా క్షేమాన్ని నువ్వు అనేకులకు పంచగలుగుతున్నావా? దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చగలుగుతున్నావా? యోసేపు బ్రతికాడు, అనేక మందిని బ్రతికించాడు. దానియేలు బ్రతికాడు, అనేక మందిని బ్రతికించాడు. అలాగే పౌలు బ్రతికాడు, అనేక మందిని రక్షించాడు, అనేక మందిని దేవుని వైపు తిప్పాడు. నశించే ఆత్మల కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. అనేక మంది భక్తులు దేవుని గ్రంథంలో బ్రతికారు, అనేక మందిని బ్రతికించారు. చూడండి, యోనా కూడా ఆఖరికి అనేక పట్టణాన్ని రక్షించాడు. నువ్వు బతుకుతున్నావు కానీ ఇతరులను చెడగొట్టే పనిలో ఉన్నావు. నువ్వు బాగా బ్రతకాలి, ఎదుటి వాళ్ళు చెడిపోవాలి. నువ్వు బాగా పైకి రావాలి, ఎదుటి వాళ్ళు తగ్గిపోవాలి అని చెప్పి నువ్వు ఆలోచన చేస్తున్నావు. అలాంటి ఆలోచనలు మాని ప్రార్థన చేసేటువంటి గుంపుని ఎన్నుకో. చాలామంది మందిరాల్లో కూడా స్నేహాలు ఎలాంటివి ఉంటాయంటే, మందిరంలో మాట్లాడుకోవద్దు అని చెప్తే కిందకెళ్ళి ఆ ఆటో చాటనో, ఆ వ్యాన్ చాటనో, ఆ చెట్టు చాటనో, ఆ సందు చివరో ఇలాంటి మాటలు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. కానీ ప్రార్థన కలవరు వాళ్ళు, పనికి మాలిన మాటలకు మాత్రం కలుస్తారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు అశాంతిగా బ్రతకకుండా ఎలా బతుకుతావు? నీకు ఎవరు విలువిస్తారు? దేవునికి చెడ్డ పేరు తప్పించడమే తప్ప దేవునికి ఎందుకు ఉపయోగపడు? సమస్య వచ్చినప్పుడు వీళ్ళు ప్రార్థన చేశారు, ఆ సమస్య నుండి విడుదల పొందడానికి కూర్చున్నారు. నైట్ దేవుని సన్నిధిలో మొరపెట్టారు, దేవుని సన్నిధిని అడిగారు. ఆ రాత్రి దేవుడు దానియేలుకి ఆ కళ కళభావాన్ని తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళిపోయాడు వెంటనే, రాజా నాకు తెలిసింది, నా దేవుడు ఆ కలను ఆ కలభావాన్ని నాకు తెలియజేశాడు అని చెప్పి ఆ కళ కలభావాన్ని రాజుకి తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు దేవుని బిడ్డలారా, అక్కడ జరిగిన విషయము, ఈ రాత్రంతా ప్రార్థన చేసినప్పుడు దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించినప్పుడు అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి కల. ఈ రోజున చాలా మంది డబ్బు సంపాదించుకోవటానికి ప్రవచనాలు చెబుతూ ఉన్నారు. చీకట్లో ఒక రాయి వేయడం, ఆ రాయి గనక బాగా గురిగా తగిలిందనుకో అది అడ్డం పెట్టుకుని గొప్ప ప్రవక్తలుగా చాలా మంది అయిపోతారు. ఇవన్నీ అన్యులు చూసినప్పుడు ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి. ఈ రోజున ఎవరు నిజమైన వారు, ఎవరు ఆ దొంగ ప్రవచనాలు చెప్పేవారు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడైనా ప్రవచనాల వైపు మాని దేవుడు అడుగుడు ఇస్తానన్నాడు, నువ్వు దేవుణ్ణి అడుగు. ఒక చోట రక్షణ పొందటం, వెళ్ళిపోవడం, వాళ్ళు ప్రవచనాలు చెబుతున్నారు, వీళ్ళు ప్రవచనాలు చెబుతున్నారు. ఎంత ఘోరంగా తయారైంది ఈ రోజున క్రిస్టియానిటీ. అంతా షోయింగ్ అయిపోయింది. షోయింగ్లు అన్నీ పోయే సమయం ఆసన్నమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమకాలం వచ్చినప్పుడు నీ కోసం ఎవరు ప్రార్థన చేస్తారు? ఆ మోసకరమైనటువంటి జీవితానికి అలవాటు పడిన విశ్వాసి ఇప్పుడైనా నీ బ్రతుకులో మార్పు తెచ్చుకుని నీ చిన్న సంఘాన్ని కోసం తోడ్పడు. నీ దృష్టిలో చిన్న సేవకుడే, ఆయన వల్ల నువ్వు మేలు పొందావు, ఆయన వల్ల నువ్వు రక్షణ పొందావు, ఆయన వల్ల నువ్వు ఇల్లు కట్టుకున్నావు, ఆయన వల్ల నువ్వు ఇల్లు కొనుక్కున్నావు, ఆయన వల్ల నువ్వు ఉద్యోగం సంపాదించుకున్నావు, ఆయన వల్ల నీకు పిల్లలు, ఆయన ప్రార్థన వల్ల నీకు గర్భఫలం కలిగింది, ఆయన ప్రార్థన వల్ల భూఫలం కలిగింది. ఆయన ఈరోజు నీకు చిన్నోడైపోయాడా? నీ సంఘం చిన్నదైపోయిందా? మేలు పొంది చిన్న గద్దింపుకి లోపడతల్లా చిన్నగా నువ్వు సరి చేసుకోమ్మా. మొదట ఉన్న భక్తి ఎక్కడా? మొదట ఉన్న జీవితం ఎక్కడా? మొదట ఉన్న ప్రేమ ఎక్కడా అని గద్దించినప్పుడు నీకు శత్రువు అయిపోయాడా? నిన్నగాక మొన్న వచ్చి స్టేడియాల్లోనూ లేకపోతే కళ్యాణ మండపాల్లో నెలకొకసారి వచ్చి పెట్టే సేవకుడు నీకు మెయిన్ అయిపోయాడు. మీ వేషధారణ భక్తిని ఆపి దానియేలు తన స్నేహితులు ప్రార్థన చేసినట్లుగా ప్రార్థనలో పాలు పంతులు పొందు, ప్రార్థన చేయి. నీకున్నటువంటి అలుముకున్న సమస్యలన్నిటినీ దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకు పిల్లలకు మంచి ఉద్యోగాలు ఇస్తాడు. దానియేలు ఎప్పుడైతే కళ కాలభావాన్ని చెప్పాడో మంచి ఉద్యోగం ఇచ్చాడు. ఉద్యోగం సంపాదించుకొని మర్చిపోలేదు, కానీ నా స్నేహితులు కూడా ఉన్నారని చెప్పాడు. అలా స్నేహితులు కూడా రాజ్యంలో మంచి పొజిషన్లు ఇచ్చాడు, మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు ప్రార్థన చేసి. ఈ రోజున చాలా మంది లంచాలు ఇచ్చి ఉద్యోగాలు సంపాదించుకోవాలని చూస్తున్నారు. ఆ పద్ధతి మాని ప్రార్థించే తల్లిగా, ప్రార్థించే తండ్రిగా, ప్రార్థించే స్నేహాలు నువ్వు చేసినప్పుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతులను దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. గనుక ప్రార్థించే స్నేహితులుంటే ఎంత గొప్ప స్థితికైనా దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. ప్రార్థన పరిస్థితులను తారుమారు చేస్తుంది. ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. ప్రార్థన ఇది హోప్ లేదు అనుకున్నప్పుడు ఆశ పుట్టించుద్ది. ప్రార్థన నీవు ఊహించిన దానికంటే ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు తెచ్చిపెట్టుద్ది. ప్రార్ధన నీ బ్రతుకును మార్చి దేవునికి లోకానికి ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని మార్చుద్ది. కనుక ప్రార్థించే స్నేహితుల్ని ఎన్నుకో. ప్రార్థించే కుటుంబంగా నీ కుటుంబం ఉన్నప్పుడు నీ కుటుంబం ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళుద్ది. అద్భుతమైన రిజల్ట్ దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీభవించండి. ఎవరికైనా అనారోగ్యం ఉంటే అక్కడ మీ హస్తం పెట్టుకోండి. మీకోసం నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ప్రార్థించే బిడ్డలుంటే ఎంత గొప్ప స్థితికైనా తీసుకెళ్తావని మేము విన్నాం. దానియేలు తన స్నేహితులు ప్రార్థన చేశారు నాయన. అలాగే మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. అలాగే TV చూస్తున్న వారు, అయ్యా యూట్యూబ్లో చూస్తున్న వారు ప్రార్థన లేకుండా అయ్యా ఏమీ చేయలేవని గ్రహింపు దయచేయి. ప్రార్థన చేసి ఉద్యోగాలు సంపాదించుకుందురుగాక. ప్రార్థన చేసి ఆరోగ్యం సంపాదించుకుందురుగాక. ప్రార్థన చేసి సొంత ఇళ్ళు వాకిళ్ళు సంపాదించుకుందురుగాక. ప్రార్థన చేసి రక్షణ పొందుదురుగాక, మారు మనసు పొందుదురుగాక. ప్రార్థన ద్వారా కోర్టు కేసుల నుంచి విడిపించబడుదురుగాక. ఎవరైతే వారు చేయి పెట్టుకున్నారో మీ చేయి ఉంచండి. యేసు నామములో ప్రతి రోగం నుండి విడుదల కలుగునుగాక. మంచి ఆరోగ్యాలు బిడ్డలకు దయచేయండి నాయన. కేసుల నుంచి విడిపించండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి నాయన. అయ్యా, గర్భఫలం కావలసిన వారికి దయచేయండి నాయన. అలాగే అన్నదానంలో TV కార్యక్రమంలో సహకారం అందించిన బిడ్డలకు మెండైన దీవెనలు కలుగునుగాక. ప్రతి సమస్యని నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ సాక్షులుగా బిడ్డలను వాడుకొని అనేక రెట్లు ప్రతిఫలం ఇచ్చి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వారం కూడా స్పాన్సర్ చేసినటువంటి బిడ్డలు ఎంకమ్మ, లూదియమ్మ అన్నదానానికి స్పాన్సర్ చేశారు. అలాగే ప్రతి నెల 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 పంపిస్తున్నటువంటి సుబ్బారావు, అలాగే మచిలీపట్నం మళ్ళీ కొంతమంది పంపిస్తున్నారు. ఆ బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ నెలలో కూడా ఆ మ్యారేజ్ లైసెన్స్ ప్రోగ్రాం ఉంది. సేవకులు గుర్తుపెట్టుకొని నాకు ఫోన్ చేయండి, డేట్ చెప్తాను. మీకు వివాహాలు చేయడానికి మ్యారేజ్ లైసెన్స్ ఇవ్వబడుద్ది. అందులో international I D card, human rights membership card, ordination certificate, theological certificate, ఈ ఐదు కూడా మీకు ఇవ్వబడతాయి. గత పది పన్నెండు సంవత్సరాలుగా దాదాపు రెండు వేల మందికి పైనే ఇవ్వటం జరిగింది. ఎక్కడ ఇబ్బంది లేదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు కూడా బయట వాళ్ళని పిలవకుండా మీరే మీ సంఘంలో ఉన్న వారికి వివాహాలు చేసి ఘనత పొందుదురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే ఎవరైనా అన్నదానం చేయాలి అని ఆశపడితే పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా, జ్ఞాపకార్థ సందర్భంగా మీ పేరున, మీ ప్రియవారి పేరున మీరు గనక చేయలేకపోతే నాకు తెలియచేయండి. మీ పక్షంగా నేను అనేకులకు అన్నదానం ప్రతి సోమవారం చేయడం జరుగుతుంది. రెండు వందల మందికి బిర్యానీ ప్యాకెట్స్ తయారు చేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. మీరు కూడా పాయల భాగస్తులుగా అవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. అలాగే గన్నవరం చుట్టుపక్కల ఉన్నవారు గన్నవరంలో ఐదో నెంబర్ వీధిలో ఇక కల్వరి ప్రేయర్ టెంపుల్ నడిపిస్తూ ఉన్నాం. సాయంకాలం ఆరాధన ఏడు గంటల కాడి నుంచి తొమ్మిది గంటల వరకు తప్పనిసరిగా మీరందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ఆ ప్రేయర్ టవర్లో ఉదయం ఐదున్నర నుండి సాయంత్రం ఏడు గంటల వరకు గుణదలో ప్రేయర్ టవర్ ఏలూరు పక్కన తీసే ఉంది. చక్కగా మీరు వచ్చి ప్రార్థన చేసుకోండి. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. శుక్రవారం ఉదయం స్వస్థత ప్రార్థనలు కల్వరి ప్రేయర్ టెంపుల్లో జరుగుతున్నాయి. మీరు కూడా వచ్చి స్వస్థత ప్రార్థనలు ఏకీభవించండి. స్వస్థతలు కావలసిన వాళ్ళు వచ్చి ప్రార్థనలో ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్. నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్. నీకిష్టమైన దారి కనుగొంటిన్ నీతో చేరి. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగల్గే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగల్గే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. అతిశయించద నిత్యము నిన్నే కలిగున్నందుకు యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.